హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఉడకబెట్టిన టమాటా పచ్చిమిర్చితో పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా టమాటాలు పచ్చిమిర్చి వాష్ చేసుకోవాలి. నీట్గా వాష్ చేసుకొని అయితే ఒక చిన్న గిన్నెలో వాటర్ పోసుకొని దాంట్లో ఈ పచ్చిమిర్చి టమాటా వేసి ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకుందాం. గిన్నె అయితే పెట్టుకున్న తర్వాత ఒక ట్వంటీ మినిట్స్ అయితే పడుతుందండి ఇవైతే ఉడకడానికి. ట్వంటీ మినిట్స్ తర్వాత ఆ లోపు అయితే మనము ఇప్పుడు జీలకర్ర చూడ చూశారు కదా, జీలకర్ర, వెల్లిపాయలు వెల్లిపాయలు వేసుకొని నూరుకుందాం. ఇప్పుడు నూరుకున్న తర్వాత చూస్తున్నారు కదా, అలా నూరుకుంటున్నాను. అవి ఉడకడానికి ఎట్లాగో ట్వంటీ మినిట్స్ టైం పడుతుంది కదండి, ఆ లోపల అయితే నూరుకుంటున్నాను. ఒక చిన్న అల్లం ముక్క కూడా వేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, అల్లం ముక్క కూడా వేసుకొని నూరుకుంటున్నాను. ఇలా దంచుకున్న తర్వాత ఇప్పుడు చూశారు కదా, అలా అయితే దంగింది మెత్తగా అయినాక ఇప్పుడు చూడండి ఉడికిపోయాయి, ఎలా ఉడికిపోయాయో చూడండి. పచ్చిమిర్చి టమాటా మొత్తం అలా తొక్క అంతా ఊడిపోయేటట్టు ఉడికిపోవాలండి. అలా అయితే మనకు ఆ తొక్కంతా తీసేయాలి కాబట్టి తొక్కంతా ఉడికిపోయేటట్టు చూసుకోవాలి. చూశారు కదా ఎలా ఉడికిపోయినాయో. ఇప్పుడు తీసేసుకుందాం. సిమ్లో పెట్టుకొని తీస్తున్నాను చూడండి ఒక్కొక్కటి. అలా తొక్కంతా ఊడిపోయింది కదా, ఇప్పుడైతే తీసుకుంటున్నాను. ఇగో ఇక్కడ పెట్టుకున్నా చూడండి, తొక్కంతా ఊడిపోయింది. ఎలా ఉడికినా చాలా బాగా ఉడికిపోయినాయి. ఇవన్నీ తీసుకున్న అన్నీ తీసేసుకోవాలండి. టమాటా పచ్చిమిర్చి అన్నీ అయితే తీసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, పచ్చిమిర్చి కూడా తీస్తున్నాను చూడండి. పచ్చిమిర్చి టమాటా అన్నీ అయితే తీసుకుంటున్నాను. చూశారు కదా, అన్నీ అయితే ఇలా తీసుకున్నాను. అన్నీ చాలా బాగా ఉడికిపోయినాయి చూశారు కదా. ఇలా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు వాటికి ఉన్న తొడిమలు ఉన్నాయి చూడండి, మిరపకాయలకు ఉన్న తొడిమలు, ఆ టమాటా పైన తొక్క ఊడిపోయింది కదా, ఆ తొక్క అంతా అయితే మనం తీసేసుకోవాలండి. అప్పుడే మనకు కా పచ్చడి అనేది టేస్ట్ ఉంటుంది చాలా. చూస్తున్నారు కదా, ఇలా తొడిమలన్నీ అయితే తీసుకోవాలి. పచ్చిమిర్చి ఉన్న చూశారు కదా, తీస్తున్నాను. అలా తీసుకున్న తర్వాత ఇప్పుడు టమాటాలు కూడా ఉన్న తొక్కలు తీసుకోవాలండి. చాలా వేడిగా ఉన్నాయండి, కాలుతుంది, అందుకని నేను ఇలా తీస్తున్నాను. కొంచెం మీరే మాకు కొంచెం టైం ఉంది అనుకుంటే కొంచెం చల్లారిన తర్వాత అయితే తీసుకోండి. చూశారు కదా, మొత్తం అంతా అయితే తీసేసాను. నాకు టైం లేదు కాబట్టి నేను ఎంబటే వేడిగా ఉన్నప్పుడే తీసేసానండి. ఇప్పుడైతే మిర్చి వేసుకొని దంచుకుందాం. చూడు దంచుకుంటున్నాను.
ఇలా దంచుకొని మెత్తగా అయ్యే వరకు అయితే దంచుకోవాలండి. తొక్కలు తొక్కలు ఉంటే అవి మనకు టేస్ట్ అనిపించదండి. మెత్తగా దంచుకోవాలి. చూశారు కదా, అలా అయితే మెత్తగా అయితే అయిపోయింది. సాల్ట్ వేసుకుంటున్నాను చూడండి. సాల్ట్ మీకు రుచికి తగ్గట్టు వేసుకోండి, ఎక్కువ వేసుకోకండి, తక్కువ వేసుకోకండి. చూశారు కదా, అలా అయితే దంచుకుంటున్నాను. ఇలా దంచుకున్న తర్వాత ఇప్పుడైతే టమాటాలు వేసుకుందామండి. చూశారు కదా, ఇలా మెత్తగా తొక్కలు లేకుండా దంచుకున్న తర్వాత టమాటాలు ఒక్కొక్కటి వేసుకొని దంచుకుందాం. తొక్క అంతా తీసేసినాం కదా, ఆ తొక్క ఏమి ఉండదు అందులో. తీసేసి ఇలా మెత్తగా దంచుకోవాలండి. రోట్లో చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. అదే మనం మిక్సీలో వేసుకొని చేసుకున్నాం అనుకోండి, అవి కారం లేకపోయినా కారం కారంగా అసలు టేస్ట్ ఏం అనిపించదండి. ఇట్లా మనం రోట్లో వేసుకుంటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. అసలు రుచి నాలుక రుచి లేదు, అసలు ఏం తినాలనిపిస్తలేదు అన్నప్పుడైతే ఇలా చేసుకొని తినండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. చూశారు కదా, మొత్తం అంతా అయితే ఇలా నూరుకున్నాను. మీకు నచ్చితే ఇలా వేడివేడి అన్నంలో ఇలా పోపు వేయకుండానైనా తినొచ్చండి. నేను కూడా ఇలా అప్పుడప్పుడు ఇలానే తింటాను, కానీ ఇప్పుడు కొంచెం టైం ఉందని పోపు వేస్తున్నాను. చూడండి, పోపు వేస్తున్నాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి, మీకు అర్థం కాదు. చూస్తున్నారు కదా, నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒక లైక్ చేయండి. నా ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో నచ్చితే కామెంట్ చేయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. చూశారు కదా, ఒక గిన్నె కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకున్నా, పోపు గింజలు వేసుకుంటున్నా. ఇప్పుడు ఇందాక మనం నూరు పెట్టుకున్న పచ్చడి ఉంది కదా, పచ్చడి అంతా అయితే పోపు వేసుకుంటున్నా. చూస్తున్నారు కదా, అలా అయితే పోపు వేసుకుంటున్నా. చాలా టేస్ట్గా ఉంటుందండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు నచ్చితే నాకు తప్పకుండా మీరు చేసుకొని తిన్న తర్వాత ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూస్తున్నారు కదా, ఇలా పోపు వేసుకొని మొత్తం అంతా వేసుకొని అలా కలుపుకొని ఒక రెండు నిమిషాలు ఉంచుకోండి అంతే. ఎక్కువసేపు ఉంచినా ఏం అవసరం లేదండి, ఉంచని అవసరం లేదు. ఒక రెండు నిమిషాలు ఉంచుకొని అట్లా కొంచెం ఉడికినట్టు అనిపించిందంటే స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇంతే అండి, చాలా టేస్టీ అంటే టేస్టీ. Bye bye.